శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఎప్పుడు నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక తల్లి శుభవార్త అందించబోతున్నాను. అమ్మా వెంటనే విను. ఇది విన్న తర్వాత నోరు ఖచ్చితంగా తీపి చేసుకో. ఇది నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ ఎన్ని జన్మలెత్తాల్సి ఉంటుందో తెలుసుకో తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో అమ్మవారు మన ముందుకు వచ్చారండి. మరి అమ్మవారు ఏమి సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే కదండి. ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూస్తూనే కదా మనకు అమ్మవారి సందేశంలో ఆంతర్యం అనేది మనకు అర్థమవుతుంది. తప్పకుండా మీరు ఎటువంటి సమస్యల్లో చిక్కుకున్నా కానీ, చెప్పుకోలేనంటే బాధలు మీట్లో ఉన్నా కూడా అమ్మవారి ఆశీస్సులతో ఖచ్చితంగా మీకు ఈ రోజైతే మంచి శుభవార్తను మీరు వింటారు. ఇక అమ్మవారు సందేశం ఏం చెప్తూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ శుభవార్తని నీకు అందించబోతున్నాను, వెంటనే వినాలి అని చెప్పి ఎందుకు చెప్పానో తెలుసా? ఖచ్చితంగా నువ్వు ఇది విన్నావు అంటే ఎగిరి గంతులేసి నీ నోటినైతే నువ్వు తప్పకుండా తీపి చేసుకోవాలమ్మా. అర్థమైంది కాదు? కానీ ఇది వినక కనుక నిర్లక్ష్యం చేశావు అంటే ఇదే సంతోషం మరి నీ జీవితంలో మళ్ళీ మళ్ళీ వస్తుందా? రాదు, మళ్ళీ జన్మ ఎత్తాల్సి ఉంటుంది. అందుకనే ఎప్పుడైనా సరే ఆ అదృష్టాన్ని చేజిక్కించుకోవాలి.
అర్థమైందా?
కానీ ఇది కనుక నిర్లక్ష్యం చేశావు అంటే ఇదే సంతోషం నీ జీవితంలో నీకు దక్కాలి అంటే ఖచ్చితంగా నువ్వు మళ్ళీ జన్మెత్తాల్సిందేనమ్మా. బిడ్డ, ఎందుకు ఇంతలాగా చెప్తున్నానో అర్థం చేసుకో. నీ దుర్గమ్మ ఏది చెప్పినా కూడా దానిలో అర్థాన్ని నువ్వు స్వీకరించి గ్రహించగలిగితే కనుక ఎప్పుడైనా సరే కానీ అదృష్టం అనేది తలుపు తట్టినప్పుడు మాత్రమే దాన్ని స్వాగతించుకోవాలి. అంత మాత్రమే కాదు, ఎప్పుడైనా సరే కానీ కర్మ ఫలితాలు ఉంటాయి చూడు, అది మంచి చేస్తే మనకు మంచి కర్మను, చెడు చేస్తే చెడు కర్మను మనకు అందిస్తుంది. ఇదంతా కూడా అసలు ఏం చెప్తున్నారు బా దుర్గమ్మ, నాకు ఏమీ అర్థం కావడం లేదు, కాస్త అర్థమయ్యేలా చెప్పు తల్లి. నేను వినాలి అనుకుంటున్నటువంటి శుభవార్త ఏంటి అసలు అని చెప్పి ఆశగా అడుగుతున్నావుగా, అయితే నీకోసమేనమ్మా బిడ్డ ఈ యొక్క సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను. నువ్వు ఈ సందేశాన్ని వింటున్నావు అంటేనే ఖచ్చితంగా నీకు నా ఆశీర్వాదం పరమేశ్వరుని యొక్క.